సూర్యాపేటలో సాయి సంతోష్ని జ్యువెలర్ షాప్లో దొంగతనం జరిగింది. దగ్గర దగ్గర పద్దెనిమిది కిలోలని వాళ్ళు అంటున్నారు ఓనర్ షాపు. అయితే ఇప్పుడంతా లెక్కాచారి ఎస్పీ గారి కథనం ప్రకారం అయితే ఒక మూడు కిలోల వరకు, రెండు నుంచి మూడు కిలోల వరకు దొంగతనం, ప్లస్ కొంచెం క్యాష్ కూడా పోయిందని అంటున్నారు. అయితే వాళ్ళు దొంగలు గోడను హోలేసి అక్కడ నుంచి గ్యాస్ కట్టర్స్ తెచ్చి ఆ గ్యాస్ కట్టర్స్ ద్వారా లోపల బీరువాలనంతా కట్ చేసి అమౌంట్ ప్లస్ జ్యువెలరీ తీసుకోవడం జరిగింది. సో ఈ విధంగా చేసినప్పుడు దీని యొక్క శిక్షలు శిక్షలు వచ్చేసి ఫస్ట్ సారి చేసినప్పుడు ఒక సంవత్సరం నుంచి మూడు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు సరే కంటిన్యూస్గా చేస్తున్నారు అనుకో, ఒక సంవత్సరం నుంచి ఐదు సంవత్సరాలు ప్లస్ ఫైన్ రెండు కూడా వేసి వాళ్ళను దొంగలు శిక్షించాలి. ఇది మామూలుగా ఎస్పీ గారు చెప్పేది ఏమంటే వాళ్ళు ఒక కమిటీని ఫామ్ చేసి నేను ఎలా చేయాలి అనేది ఖచ్చితంగా దొంగలను పట్టుకుంటున్నామని అంటున్నారు అనమాట.